హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు వికలాంగులకు అంటే ఆరు వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఇంకా పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి, వీరిద్దరికీ కూడా భారీ శుభవార్త అండి. వికలాంగులకైనా దివ్యాంగులకైనా పెన్షన్ రావాలి అంటే ముందుగా మన దగ్గర ఏముండాలి? సదరన్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ సదరన్ సర్టిఫికేట్ ఉంటేనే గవర్నమెంట్ అయితే మనకు పెన్షన్ అనేది ఇస్తుంది. ఈ సదరన్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవడానికి మనకైతే ఆప్షన్ అనేది వచ్చేసింది. ఈ వీడియోలో సదరన్ సర్టిఫికేట్ ఎవరికైతే కావాలో, ఆల్రెడీ చాలామందికి సదరన్ సర్టిఫికేట్ ఆల్రెడీ పెన్షన్ వచ్చే వాళ్ళకు కూడా ప్రభుత్వం అయితే వాళ్ళని హోల్లో కూడా పెట్టేసింది. అంటే ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్ అనేది పొందుతున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే వారిని హోల్లో పెట్టేసి లాస్ట్ మంత్ పెన్షన్ కూడా ఇవ్వలేదు, అంటే ఈ మంత్ పెన్షన్ కూడా ఇవ్వలేదు కదా, వాళ్ళకు కూడా ఇప్పుడైతే సదరన్ సర్టిఫికేట్ అనేది చాలా అవసరము. అయితే పెన్షన్ కోసం వికలాంగులైన ఆరు వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఇంకా పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, సో ముందుగా అయితే మనకు సదరన్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఈ వీడియోలో సదరన్ సర్టిఫికేటు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హత ఏమేమి ఉండాలి, సో పెన్షన్ అప్లై చేసుకోవడానికి మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, పూర్తి వివరాలు ఈ సదరన్ సర్టిఫికేట్ కోసం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. సో that ఎవరు కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నట్లయితే సదరన్ సర్టిఫికేట్ కోసం వారు దీంట్లో మనం ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకైతే వచ్చేస్తుంది. సో ఇదన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి, పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి మనకైతే ముందుగా అయితే పెన్షన్ కోసం సదరన్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. సదరన్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు దివ్యాంగులకి దివ్యాంగుల పెన్షన్ అయినా, చెముటి వారికైనా, మోగవారికైనా, కళ్ళు కనబడిన వాళ్ళకైనా, ఇట్లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే పెన్షన్ అనేది వస్తుంది. ఈ సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలి అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి సదరన్ సర్టిఫికేట్కి అప్లై అనేది జరుగుతుందండి. అది కూడా మీ సదరన్ సర్టిఫికేట్ కోసం సచివాలయంలో అయినా లేకుంటే సేవలో అయినా నెట్ సెంటర్లో, సో ఈ రెండు దగ్గరలో మీరు ఎక్కడైనా కూడా దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. మీకు ఎలాంటి తిరకాసు లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా సదరం సర్టిఫికేట్లో సదరం సర్టిఫికేట్ ద్వారా మీకు పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు రావాలి అంటే ఎలిజిబిలిటీస్ ఏమేమి ఉండాలి అని చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది వచ్చేవారికి సో వారికి వచ్చేసి పర్సంటేజ్ అనేది నలభై కంటే ఎక్కువైతే ఉండాలి. ఆరు వేల పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి నలభై కంటే ఎక్కువగా పర్సంటేజ్ అనేది ఉండాలి. అంతకంటే తక్కువ ఉంటే మీరైతే ఎలిజిబిలిటీ అయితే కాదన్నమాట. సో ఈ నలభై కంటే ఎక్కువగా ఉన్నవారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. అయితే ఆ సర్టిఫికేట్లో మీకు పర్మనెంట్ అనేది ఉండాలి. పర్మనెంట్ లేని వారికి కూడా మీకు ఈ ఆరు వేల రూపాయలు అనేది రాదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చాలామంది పర్మనెంట్ లేకుండా టెంపరీ సర్టిఫికేట్లు తెచ్చుకుంటారు. వాటి వల్ల మీకు ఒకవేళ ఇప్పుడు ఇచ్చినా సరే అవన్నీ కూడా రద్దు చేస్తారు. ఆల్రెడీ చాలామందికి సో వికలాంగులకి నోటీసులు పంపించారు కదా, అది వచ్చేసి ఇదే అన్నమాట ప్రాబ్లం. సో ఇదే అన్నమాట ప్రాబ్లం. వారందరికీ కూడా వాళ్ళ సర్టిఫికేట్లు పర్మనెంట్ అని లేవన్నమాట, టెంపరీ సర్టిఫికేట్లు ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా పర్మనెంట్ సర్టిఫికేట్లు అయితే తెచ్చుకోవాలి. అయితే మీకు పర్మనెంట్ సర్టిఫికేట్లు రావాలి అంటే ఆరు వేలు వచ్చే వాళ్ళకి నలభై పైన సదరం సర్టిఫికేట్లో ఉండాలి. ఇంకా మీకు మీకు పర్మనెంట్ సర్టిఫికేట్లు రావాలి అంటే మీ సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది నలభై పైన అయితే ఉండాలి, పర్మనెంట్ సర్టిఫికేట్ అయి ఉండాలి. సో ఇదన్నమాట. తర్వాత ఎవరికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రావాలి అంటే వీరికి సంబంధించి పర్సంటేజ్ అనేది ఎంత ఉండాలి అంటే ఎనభై ఐదు పర్సెంట్ కంటే ఎక్కువగా ఉండాలి. ఎనభై ఐదు నుంచి దానికంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకే పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తారు. అలాగే దీంతో పాటుగా మీకు ఖచ్చితంగా కూడా పర్మనెంట్గా సర్టిఫికేట్ అనేది ఉండాలి. పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ పర్మనెంట్ అనేది లేకపోతే వీరికి కూడా క్యాన్సిల్ అయితే అయిపోతుంది. సో మరి దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే నేను చెప్పాను కదా, సచివాలయంకైనా నెట్ సెంటర్కైనా మీరైతే వెళ్ళొచ్చు. మీరు వెళ్ళేటప్పుడు మీ Aadhaar card original original Aadhaar card xerox, ration card original xerox, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పెన్షన్లు కూడా క్యాస్ట్ని బట్టి కూడా కొన్ని కొన్ని ఇస్తారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర ఒక ఫోన్ అనేది ఉండాలి. ఫోన్ అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే ఈ దీనికి ఈ సర్టిఫికేట్ మీకు ఇవ్వాలి అంటే ఏదో ఒక హాస్పిటల్కి అయితే మిమ్మల్ని తీసుకెళ్తారు, అక్కడ వెరిఫికేషన్ చేస్తారనమాట. మిమ్మల్ని పరీక్ష అనేది చేస్తారు. వీళ్ళు ఒరిజినల్గా ఉందా లేకుంటే వీళ్ళకి పర్సంటేజ్ అనేది తక్కువగా ఉందా, ఎంత ఉన్నదనేది వాళ్ళు చూడాలి. కాబట్టి మీరు అప్లై చేసిన ఫిఫ్టీన్ డేస్కంతా కూడా మీ మొబైల్కి మెసేజ్ అనేది వస్తుంది. అలా మెసేజ్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఏ హాస్పిటల్ అనేది కూడా వాళ్ళే మీకు మెసేజ్ రూపంలో చెప్తారు. అంటే మన రాష్ట్రంలోనే ఉంటుంది, అయితే అది ఏ జిల్లాలో అయినా ఉంటుంది. అది మీ జిల్లాలో కావచ్చు, ఇతర జిల్లాలో అయినా కావచ్చు. అయితే మన రాష్ట్రంలో మాత్రమే ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది హాస్పిటల్లో. అయితే దీనికోసం మీరు ఖచ్చితంగా కూడా మీ సేవకైనా, నెట్ సెంటర్కైనా, మీ సేవలో అయినా, లేకుంటే మీ సచివాలయంలో అయినా అప్లై అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేటు, ఈ మూడు ఒరిజినల్స్, ఈ మూడు జెరాక్స్లు అయితే తీసుకోండి. ఇంకా పాస్పోర్టు పాస్పోర్టు ఒకటి లేదా రెండు అనేది తీసుకోవాలి. తర్వాత మీ ఇంటి పేరు అనేది కరెక్ట్గా ఉండాలి, మీ వయసు అనేది కరెక్ట్గా ఉండాలి. ఇంకా మీకు ఏం ప్రాబ్లం అంటే డిసబిలిటీ, మీకు ఎలాంటి ప్రాబ్లం అంటే వికలాంగుల వికలాంగుల లేకుంటే దివ్యాంగుల, కళ్ళు కనిపించటం లేదా, మోగవాళ్ళ, చెముటి వాళ్ళ, ఇలాంటివన్నీ చెప్పకూడదు. కానీ సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉంది అనేది మీరు అక్కడ చెప్పాలన్నమాట. అలా చెప్పిన తర్వాత మీకు మీది ఏ కులం, క్యాస్ట్ సర్టిఫికేటు ఖచ్చితంగా తీసుకెళ్ళండి, కులం కూడా అడుగుతారు కాబట్టి. ఇంకా మీరేమైనా చదువుకో ఉంటే దాని సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి, చదువుకోకపోతే వదిలేసేయండి, నో ప్రాబ్లం. చదువుకుంటే తీసుకెళ్ళండి. ఇవన్నీ కూడా మీరు అక్కడ సబ్మిట్ చేస్తే ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి సదరన్ సర్టిఫికేట్లకి స్టార్ట్ అవుతుంది. మీరు అప్లై చేసుకోవడానికి ఏం లేదు, మీరు ఎవరిని అడగాల్సిన లేదు. ఒకటో తారీఖున నేరుగా మీ సచివాలయానికి అయితే ఇవి తీసుకెళ్ళిపోండి, లేదా మీ సేవా కేంద్రానికైనా తీసుకెళ్ళండి. నేను చెప్పినటివి passport, Aadhaar card, ration card, మొత్తం జెరాక్స్లు అండ్ ఒరిజినల్స్, క్యాస్ట్ సర్టిఫికేటు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ మొబైల్ కూడా వాళ్ళు తీసుకుంటారు. మొబైల్ కాదు, మొబైల్ నంబరు తీసుకుంటారు. తీసుకున్న ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్కి అంతా కూడా మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్ని మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీ ఇంట్లో మీ పిల్లలు ఉన్నా, మీ బంధువులు ఉన్నా ఎవరికైనా చెప్పి చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఆ మెసేజ్లోనే మీకు ఏ తారీఖున ఏ హాస్పిటల్కి రావాలో అక్కడికైతే పిలిపిస్తారన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో మీకు వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళకైతే నలభై కంటే ఎక్కువగా పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఇంకా పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళైతే వారికి వచ్చేసి ఇంకా ఎక్కువే ఉంటుంది అనమాట. ఎనభై ఐదు కంటే ఎక్కువే ఉండాలి, అంతకన్నా తక్కువ ఉంటే వాళ్ళకి అంత రాదన్నమాట, ఆరు వేల రూపాయలే వస్తుంది. సో ఇవన్నీ కూడా చూసి వాళ్ళ సర్టిఫికేట్ అనేది ఇస్తుంది. అలా సర్టిఫికేట్ని మీరు జాగ్రత్తగా పెట్టుకుంటే మనకు త్వరలోనే పెన్షన్కి అప్లై చేసుకునే ఆప్షన్ అనేది వస్తుంది. ఆ ఆప్షన్ ద్వారా మీరు అప్లై చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అయితే మీ సర్టిఫికేట్ అనేది పర్మనెంట్ అనేది ఉండాలి, టెంపరీది మాత్రం అసలు తెచ్చుకోవద్దు. పర్మనెంట్ అనేది మీరు అది పనిగా చెప్పండి డాక్టర్స్కైనా సరే, పర్మనెంట్ సర్టిఫికేట్ అని అడగండి. సో ఎవరైనా సరే మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీ పెన్షన్ అనేది అసలు రద్దు కాదు, ఎవరు కూడా ఆపలేరు అన్నమాట. సో ఇదన్నమాట. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మీరైతే పోయి అప్లై అనేది చేసుకోవచ్చు. మరి లేట్ చేయొద్దు, మళ్ళీ దానికి టైం అనేది అయిపోవచ్చు, దానికి టైం అనేది అయిపోవచ్చు. అందుకే మీరు ఒకటో తేదీ నుంచి రెండో తేదీ నుంచి వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. ఇదన్నమాట. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.